సంచలన తీర్పు న్యూస్ కి స్వాగతం. ఖమ్మం నగరం వీడియోస్ కాలనీ వాసి చేకూరి నాగేంద్రమ్మ భర్త సత్యం బాబు లేట్ వేడుకున్నారు. నిన్న ఖమ్మం కిన్నెర హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, మాకు శ్రీధర్, శేఖర్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిద్దరిని మంచిగా పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి వివాహాలు చేశాము. నా భర్త చాలా ఏళ్లు కష్టపడి తన స్వార్జితంగా పెద్ద మొత్తంలోనే స్థిరాస్తులు కూడా పెట్టాడు.
హలో తుమ్మల గారు నమస్తే సార్. మాది కొంచెం వినండి సారు. నా నేను సత్యంబాబు గారి భార్యని. సత్యంబాబు గారు కూడా ఒక ఏడెనిమిది నెలలు అయింది చనిపోయి. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని అవస్థ పెడుతున్నారు సార్. వాళ్ళు పెద్దబాబు వాళ్ళ ఇంట్లో పోయి పెద్దబాబు లోన్ నుంచి అందరూ చేరి నన్ను లోనకు రానియట్లేదు, తలుపులు వేస్తున్నారు. మీ ప్రభుత్వం వచ్చాక సత్యంబాబు గారు చాలా ఖుషి పడ్డారు సార్. తుమ్మల గారు వచ్చారు, హ్యాపీగా ఉంటుంది ఇంకా మనకని చాలా సంతోషించారు. వాళ్ళు ఆయన ఇంటి మీద పెట్టి ఎవరిని రానియట్లేదు సారు. మరి దీనికి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, ఇంటి మీదకి వస్తున్నారు. వాడిని కూడా ఏదో చేస్తారని భయంగా ఉంది సార్ నాకు. ఇంకా నేను మడికి నేను బతకలేను సార్. సత్యంబాబు గారు పోయారు, నేను బతకలేను. ఇంకా పోలీసు వాళ్ళు కూడా ఏం చెప్పలేట్లేదు, లోనకు పోనీయట్లేదు. ఐదారు సార్లు మేము పెట్టినాం సార్. ఇట్నే పెద్ద మనుషుల ముందు పెడితే ఐదో సార్లు ఒప్పుకున్నాడు. తర్వాత కాగితాలు చింపేయటం సార్. ఇవాళ అన్ని కోట్లు ఇన్ని కోట్లు ఇవ్వాలంటే మరి వీడికి పై వెనక్కి కావాలి కదా సార్. మీరు ఆలోచించండి. ఇది మరి ఏంటో మీరు పరిష్కరించి చెప్పండి. మీరు వాళ్ళు వినే మనుషులు కాదు, అన్ని అబద్ధాలు చెబుతున్నారు. మరి మీరే ఆలోచించండి. నేను చేసేది ఏమీ లేదు, ఇంకా నా చేత కాదు. ఇంకా నేను కూడా పోయేటట్టుండా, నాకు డెబ్బై ఐదేళ్ళు. నేను ఒకసారి మీ ఊరు కూడా వచ్చినవండి, నేను సత్యంబాబు గారు వస్తే మీరు ఆ సంబంధం అసలు ఎందుకు చేసుకున్నారని కూడా మమ్మల్ని అడిగారు మీరు. మరి ఇవాళ ఈ పరిస్థితి ఏంటండి? పోలీసు వాళ్ళు రానియట్లేదు. రెడ్డి గారంట, వాళ్ళ నాన్నకు తెలుసంట, వాళ్ళు ఆయన ఇప్పుడు ఎంత చేస్తున్నారంట చెప్పుకుంటున్నారు. మరి ఏది చెప్పుకున్నా మీరు న్యాయం చేయండి.
దేని కాడ వచ్చిందమ్మా గొడవ?
వాడిని కొంచెం బయ వాడిని శ్రీధర్ని బయటికి వాళ్ళని బయటికి పంపించండి. శ్రీధర్ నాకు భయం అవుతుందండి. వాళ్ళందరూ మొన్న రాత్రి కూడా కొట్టారంట వాడిని. ఒక్కడైపోయిండండి వాడు, బాగా భయపడుతున్నాండి. నేను ఇప్పుడు చూడటానికి పోతే నన్ను బయటికి నెట్టి పారేశారండి. అసలు అందరు ఎగబడి నన్ను బయటికి నెట్టేశారు.
ఎన్ని రోజుల నుంచి బంధించారండి?
వాళ్ళకి నాలుగు రోజులు అయిందండి వాళ్ళు బంధించి. అసలు భోజనం తీసుకోకపోతే ఆయన నున్నా రమణంట, మీరు సాయంకాలం క్యారేజ్ తీసుకురామాకండి, వీడి పని అయిపోద్ది అని చెప్పిండంట. నున్నా రమణ పెద్ద ఇదోడండి, నున్నా రమణ మాట అన్నాడంట. ఇవాళ రాత్రికి వాడిని అక్కడ ఉంచొద్దండి, నా దగ్గరకు పంపించండి. మొత్తం ఒక పది మంది ఆడోళ్ళు, ఒక ఇరవై మంది మగోళ్ళు అండి.
పోలీసులు
పోలీసు వాళ్ళు చేస్తే పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదండి. లోనకి పని వాళ్ళు రానియట్లేదండి, క్యారేజీ రానియట్లేదండి, ఎవరిని పంపటం లేదు. పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే ఇంకా పంపిస్తున్నా పంపిస్తున్నా అంటున్నారు. పోలీసు వాళ్ళు అసలు మాట వింటలేదు. మేము పోతే తిడుతుంటే పోలీసు వాళ్ళకు బాధ అనిపించి మీరు పోండి అమ్మా, తిట్లు మీరు పడలేరమ్మా పడలేరమ్మా వాళ్ళే అంటున్నారు.
ఇప్పుడు ఎందుకు బంధించారండి? ఏమైనా డబ్బులు డిమాండ్ చేస్తారా?
ఇప్పుడు ఆస్తులు అంటే ఆస్తులు పంచాలంటే ఇన్ని ఆస్తులు కావాలంటే వాడు తెచ్చి ఏడ తెచ్చిస్తారండి? ఆలోచించండి. అసలు వాడు వాళ్ళ ఇంటి మీద పోవటానికి హక్కు ఏంటండి చెప్పండి? వస్తే మా ఇంటికి రావాలా, వాళ్ళ ఇంటికి ఎందుకు పోవాలి చెప్పండి? వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని బంధించి వాళ్ళ భార్య అసలు భయం వేసేట్టు పోయింది ఆ పిల్ల. తుమ్మల గారు మీరే న్యాయం చెప్పండి. మరి నేను ఎవరికి చెప్పుకోవాలి వచ్చి? నేను మడిగి నా కొడుకుని ఇవాళ పంపించకపోతే నేను ఎక్కడో సాట నా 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 సావు నేను చచ్చిపోతాను, ఏదో ఒకటి పోసుకొని చచ్చిపోతాను. వాడిని కూడా చంపేయమనండి, అది చేయండి మీరు, నేను తట్టుకోలేను. నాకు కూడా మాట్లాడటం కూడా చేత కావట్లేదు. నాకు డెబ్బై ఐదు ఏళ్ళు, ఇంత వయసు వచ్చింది, ఈ పరిస్థితి వచ్చిందంటే ఏంటి చెప్పండి అసలు? మేము ఎంత కష్టపడ్డామో, ఎంత సంపాదించినామో ఊరు మొత్తం తెలియండి. కాకపోతే శ్రీధర్ మీద కొంతమంది గిట్టనోళ్ళు ఏదేదో చెప్తున్నారండి, మీరు నమ్మొద్దండి. నా మాటేనండి తుమ్మల గారు, నేనేం చెప్పలేను అబ్బాయి.